అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శివరాత్రి. శివరాత్రి మహోత్సవ సందర్భంగా మనం శివభక్తుల గురించి, శివ సాయుధ్యం పొందిన జీవరాశుల గురించి తెలుసుకుంటే మనకు కూడా అనంత కోటి పుణ్యఫలం కలిగిస్తాయి. ఇక దానికి సంబంధించిన ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఇది కృతకాలం ఆరంభం నాటి కథ. కథలోకి వెళ్ళబోయే ముందు అందరికీ Mahasivaratri శుభాకాంక్షలు. ఆ శివ అనుగ్రహ ప్రకారం ప్రతి ఒక్కరికి ఆయన ఆశీస్సులు ఉండి అందరికీ శివ అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కథను స్టార్ట్ చేద్దాం. బ్రహ్మలోకంలో దిక్పాలకుల సమావేశం జరుగుతూ ఉంది. ఆ సమావేశానికి విశ్వకర్మ కూడా ఆహ్వానించబడినారు. ఆయన కుమారుడు పూర్ణనాభుడు. లేక లేక కలిగిన సంతానం. ఆయన కుమారుడు తన కూడా తండ్రితో వస్తానని మారం చేస్తాడు. అందుకు విశ్వకర్మ తనతో పాటు బ్రహ్మగారి లోకానికి తీసుకువెళ్ళాడు. అప్పుడు బ్రహ్మగారిని చూసి పూర్ణనాభుడు ఆయన ఏం చేస్తారు అని తండ్రిని అడుగుతాడు. అందుకు విశ్వకర్మ ఆయన సృష్టి చేస్తారు అని చెప్పగా, అయితే మనం కూడా చేయొచ్చు కదా అని చెబుతాడు. అందుకు తండ్రి, మనం చేయకూడదు, బ్రహ్మగారు మాత్రమే చేయాలి. అలా ఎందుకు చేయకూడదు, నేను కూడా చేస్తాను అని జీవులను సృష్టించాడు. అది గమనించిన బ్రహ్మగారు పూర్ణనాభుడిని నీవు చేస్తున్న పని ఏమిటది అని అడుగుతాడు. అందుకు పూర్ణనాభుడు, మీరు చేస్తున్న పని నేను చేస్తున్నాను, ఏం తప్ప అని తిరిగి చెబుతాడు. అందుకు కోపంగా బ్రహ్మంగారు, నీవు భూలోకంలో సాలెపురుగుగా జన్మించు అని శపిస్తాడు. తన తప్పు తెలుసుకున్న పూర్ణనాభుడు బ్రహ్మగారి కాళ్ళపై పడి శరణు వేడుతాడు. అందుకు శాంతించిన బ్రహ్మ, నీవు భూలోకంలో పరమశివుణ్ణి ఆరాధించి అతనిలో ఐక్యం చెందుతావు అని చెబుతాడు. శాప ఫలితంగా ఉన్నప్పుడు ఒక బిల్వ వృక్షంపై సాలెపురుగుగా పుట్టాడు. తన సాలెపురుగుగా మారిన తన పూర్వజన్మ జ్ఞానం పోలేదు. ఆ శివయ్య ఎక్కడ ఉంటాడో, ఆయనను ఎలా చేరాలో అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక శివభక్తుడు శివపూజకై మారేడు దళాలు కోయడానికి అక్కడికి వచ్చాడు. పూర్ణనాభుడు ఆ మారేడు దళాల్లో చేరి శివభక్తునితో పాటు శివయ్య దగ్గరకు చేరింది. తనకు శివయ్యపై అదే అమితమైన భక్తి ప్రతితులు ఏర్పడ్డాయి. అప్పుడు ఆ శివలింగం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉండేది. ఎలాగో తన పూర్వజన్మ స్మృతి కారణంగా శివయ్యకు ఒక ఆచ్ఛాదనగా ఒక గూడును అల్లింది. తదుపరి చిన్న చిన్న ప్రాకారాలు అల్లింది. ఈ గూళ్ళు మంచు బిందువులతో తడిసి ఎండకు ముత్యాల పందిరిలాగా మెరిశాయి. అప్పుడప్పుడు వీస్తున్న పెనుగాలి ఆ గూళ్ళు తెగిపోయాయి. అయ్యయ్యో, తన శివయ్యకు ఆచ్ఛాదన లేకుండా పోతుందే అని తెగిన దారాలు మళ్ళీ అతికిస్తూ ఉండేది సాలెపురుగు.
పూర్ణనాభునికి ఓపికకు భక్తికి మెచ్చిన శివుడు ఒకనాడు పరీక్షించదలిచాడు. అనుకున్నదే తడవుగా ఆలయంలో గల అఖండ జ్యోతిని పెంచి పూర్ణనాభుడు అల్లిన సాలెగూడును దహించి వేశాడు. మళ్ళీ ఓపికతో కష్టపడి శివయ్య గూడు అల్లింది. కానీ మళ్ళీ గూడు మంటల్లో ఆహుతైపోయింది. ఇలా మాడిపోయినప్పటికీ పూర్ణనాభుడు అల్లుతూనే ఉన్నాడు. కొంతకాలం గడిచిపోయింది. ఓపిక నశించింది. ఎలాగైనా ఆ దీపాన్ని మింగేయాలి అన్నంత కోపం వచ్చేసింది. వెంటనే ఆ దీపాన్ని మింగడానికి ప్రయత్నించగా పరమశివుడు తన చేత్తో అడ్డుపెట్టాడు. పూర్ణనాభ, ఆగు, నీ భక్తికి సంతోషించాను అంటూ ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యాడు. పూర్ణనాభుడు శివుణ్ణి దర్శించగానే తన పూర్వరూపం వచ్చి తనకు ముక్తి ప్రసాదించమని, తన పేరు కూడా చిరస్థాయిగా ఉండేలాగా వరం కోరుకున్నాడు. అందుకు సంతసించిన శివుడు సరే అని పూర్ణనాభుడిని తనలో ఐక్యం చేసుకున్నాడు. సాలెపురుగు శ్రీ అని పిలుస్తుంది. ఈ రకంగా కృతయుగంలో కీటకమైన సాలిపురుగు కరుణించిన కటాక్షించిన పరమశివుణ్ణి మనం కూడా శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర భక్త శివ శంకర అని మనసులో జేజేలు పలుకుదాం. ఆ శివయ్య అనుగ్రహం ఈ Mahasivaratri పర్వదినాన అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కృతయుగము గడిచిపోయి త్రేతాయుగం మొదలై చివరి దశకు చేరింది. అప్పుడు కాలుడు అనే మదోన్మాది ఉండేవాడు. వాడు ఒక శివరాత్రి పర్వదినాన శివ ఆరాధన చేయకుండా శివభక్తులను పరిహాసం చేస్తూ ఉన్నాడు. పరమ దయామయుడైన పరమశివుడు తనను దూషించినా పట్టించుకోడు. కానీ తన భక్తులను పరిహాసం చేస్తే ఆయన ఎప్పుడూ సహించలేడు. అప్పుడు సాంబశివుడు కాలుణ్ణి రప్పించి, తన భక్తులను దూషించిన కారణంగా నీవు ఒక పాట పాడు, లోకం పాతాళలోకమునకు జన్మించమని శపిస్తాడు. కాలుడు తన తప్పును గ్రహించి పశ్చాత్తాపం చెంది శివుని కాళ్ళపై పడి తప్పును మన్నించమని కోరుతాడు. అందుకు ప్రసన్నుడైన శివుడు, నీవు పాతాళలోకంలో సర్పంగా జన్మించి నన్ను సేవించు, నా సాయుధ్యాన్ని పొందు అని తెలుపుతాడు. శాప ఫలితంగా కాలుడు పాతాళలోకంలో జన్మించాడు. పాతాళలోకంలో సర్వ సంపదలు రాణులతో అనుభవిస్తూ సుఖంగా ఉన్నాడు. కొంతకాలానికి అతనికి పూర్వజన్మలో జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. అతను శివయ్యను వెతుక్కుంటూ గజకానాను చేరాడు. వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టు ఒక చెట్టు కింద శివలింగం చూశాడు. వెంటనే అతనికి కర్తవ్యం బోధపడింది. ప్రతిరోజు 5 గంటలకు నిద్రలేచి విలువైన రత్నాలను, మణులను, మాణిక్యాలను తెచ్చి శివయ్యను పూజిస్తూ ఉన్నాడు. ఇదిలా ఉండగా ద్వాపరకాలం మొదలైపోయింది.
కైలాసంలోని ప్రథమ గణాలలో హస్తి అనే ఒక కింకరుడు ఉండేవాడు. అతడు పరమ అహంకారి. అతడు పరమశివుని దర్శనం చేసుకోవాలని బయలుదేరాడు. అక్కడున్న ద్వారపాలకులు శివపార్వతులు ఏకాంత సమయంలో కూడా ఉన్నారు. వారిని దర్శించుకోవడం కుదరదు అని చెప్పగా వారి మాటలు కూడా లెక్క చేయకుండా శివపార్వతులు ఏకాంతంలో ఉండగా దర్శించుకున్నాడు. దానికి ఆగ్రహించిన శంకరుడు హస్తిని వినయ విధేయులు లేని కారణాన భూలోకంలో మదపుట ఏనుగుగా అయ్యి పుట్టమని శాపం ఇస్తాడు. శివుని శాప కారణంగా హస్తి మదపుటేనుగై భూలోకంలో జన్మించింది. ఒకరోజు అది ఆడ ఏనుగులతో విహారం చేస్తూ గజకానంలోనికి శివలింగాన్ని చూసింది. తన గత స్మృతులు గుర్తుకు వచ్చేశాయి. ఆనందంతో పరమ వశించిపోయింది. పరవశించిపోయిన శివుని మీద భక్తి భక్తులతో పుట్టుకొచ్చాయి. వెంటనే తాను స్నానం చేసి తొండ నిండుగా నీరు నింపుకుంది. చుట్టుపక్కల ఉన్న మారేడు దళాలు సేకరించి కలువ పూలను తెచ్చింది. అప్పటికే పెట్టియున్న రంగురాలను తొలగించి తన తొండ నుంచి తెచ్చిన నీటితో అభిషేకం గావించి మారేడు దళాలు కలువ పూలతో శివయ్యను అలంకరించింది. కన్నార్పకుండా శివయ్యనే చూస్తూ ఎంత అందంగా ఉన్నావయ్యా అని మురిసిపోయింది ఆ ఏనుగు. మళ్ళీ రేపు వస్తానంటూ వెళ్ళింది. మర్నాడు తెల్లవారిపోయింది. కాలుడు నిద్రలేచి శివయ్యను చేరాడు. తను పూజించిన మణులన్నీ నేలపాలై ఉండడం గమనించి లింగంపై ఆకులు అలములు ముండ్లు ఉండటం గమనించింది. తన మనసు ఎంత బాధ చెందిందో. తాను ఎన్నో విలువైన మణిమాణిక్యాలు ఉంచితే ఎవరో గిట్టని వారు వాటిని తొలగించి చెత్తను తీసుకొచ్చి పెట్టారు అని మనసులో అనుకుంది. కాలుడు ఆ చెత్తను తొలగించి తను తెచ్చిన మణిమాణిక్యాలను మరియు పచ్చలు తెచ్చిన అలంకరించింది. అప్పుడే సూర్యోదయం కావడం, ఆ మణులపై పడిన సూర్యకిరణాల కారణంగా శివలింగం వివిధ రంగులతో మెరిసిపోయింది. ఆహా, ఈ రంగుల కాంతిలో ఎంత సుందరంగా ఉన్నావయ్యా అని సంతోషించింది. మరుసటి రోజుకు ఏనుగు వచ్చి చూసింది. తాను శుభ్రంగా అభిషేకం చేసి మారేడు దళాలు కలువ పూలతో పూజ చేస్తే ఎవరో దుర్మార్గు వాటిని తొలగించి రాళ్ళు రప్పలు తెచ్చిపెడుతున్నారు అని మళ్ళీ బాధపడింది. వెళ్ళి మారేడు దళాలు ఎర్రని కలువలు పూలు తెచ్చి మళ్ళీ అభిషేకం చేసి పూజ చేసుకుంది. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఏనుగు పాముల పూజలో మార్పు లేదు. పాము శివయ్యతో, ఏమయ్యా, నీవు నేను తెచ్చిన అమూల్యమైన మణుల కంటే ఆ చెత్త ఎక్కువైందా? నా పూజా వ్రతం అంతా వ్యర్థమైపోయిందా? శివయ్య, నా పూజ నీకు నచ్చలేదా? ఆ దుర్మార్గుడి చెత్త ఎక్కువైందా అని పరిపరి విధాలుగా బాధపడింది.
ఎలాగైనా సరే ఆ దుర్మార్గుణ్ణి అంతు చూడాలనేదే నా పగ చల్లారదు అనుకొని ఇల్లు చేరింది. పాము పగతో తల్లడిల్లిపోయింది. రాత్రంతా పాము కోపం కారణంగా నిద్రపట్టలేదు. తన రాణులు తెచ్చిన ఇచ్చిన పాలు సైతం తృణీకరించింది. ఇది ఇలా ఉండగా పాము వెళ్ళి కొంతసేపటికి ఏనుగు రాగానే తన మనసులో కోపం కుతూహలాడింది. అది కూడా శివయ్యను నిలదీసింది. నీకు నల్లరాళ్ళు, నల్ల కలువలు, ఆ ఎర్రని రాళ్ళు ఎర్ర కలువలా వాడెవడో రాళ్ళు పెట్టి పూజిస్తుంటే నీవెలా ఊరుకుంటున్నావయ్యా? అవునులే, నేను శుచిగా శుభ్రంగా తెచ్చిన అభిషేకం చేయించి మంచి పువ్వులు నీకు ఇష్టమైన మారేడు దళాలు తెచ్చి పూజిస్తూ ఉన్నాను. నా పూజ కన్నా వాడెవడో తెచ్చిపెట్టిన రాళ్లే ఎక్కువైపోయాయి అని అంటూ మళ్ళీ పూజ చేసింది. నేను ఎలాగైనా ఆ దుష్టిని కనిపెట్టి అంతం చేస్తాను అని ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోయింది. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని పాము ఏనుగు ఎదురుచూస్తున్నాయి. పాము తన మనసులో తన పూజను భగ్నం చేస్తున్న వాడెవడో వాడిని చంపాలని, లేకపోతే శివుని ఎదురుగా చావడమో ఏదో ఒకటి తేలిపోవాలి అనుకుంది. అక్కడ ఏనుగు తన మనసులో ఎలాగైనా ఆ పూజను పాడు చేసేవాడు ఎవడైనా సరే యమపురికి పంపడం లేక తాను పరమేశ్వరుడు అర్పణం గావించుకోవడం చేయాలి అని మనసులో అనుకుంది. అంతలో తెల్లారింది. పాతాళం నుండి పాము బయలుదేరింది. చిన్నగా శివయ్యను చేరింది. తన మనస్సులో ఉన్న కోపంతో ఊగిపోతూ ఉంది. ఆ దుర్మార్గుడైన వాడు నా పూజను పాడు చేశాడు. శివయ్యపై వేసి ఉన్న మారేడు దళాలు చిన్నగా మారిపోయి దాక్కుంది. ఏనుగు నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ శివలింగాన్ని చూసింది. నిన్న తాను పూజ చేసిన పూజ చెక్కు చెదరకుండా అలాగే ఉండటం చూసి ఎంతగానో సంతోషించింది. తన శత్రువు రాలేదు, భయపడి ఉంటాడు అనుకుంది. వెంటనే అది మారేడు దళాలు ఎర్ర కలువలు తెల్ల కలువలతో కోసుకొచ్చి ఆడ ఏనుగు తన వెంట రాకపోయినా తన మదనతాపం తీరిపోయింది. తామర తూళ్ళు తినకపోయినా తన ఆకలి పోయింది. మనసు ఆనందలోకంలో విహరింపసాగింది. తన పూజ చేయటానికి పూనుకుంది. నిన్నటి పూలు ఆకులు తొలగించటానికి సిద్ధపడింది. తొండాన్ని పానవట్టం పైకి పోనించి అదే క్షణంలో పాము దొరికిందిరా అనుకొని తొండం ఏనుగు తొండంలోకి దూరిపోయింది. తొండాన్ని పానవట్టం పైకి పోనించి అదే అదునుగా ఎదురుగా చూస్తున్న పాము దొరికాడురా అని తొండంలోకి దూరిపోయి ఏనుగు అది గమనించేలోగా తలలోకి దూరిపోయింది. అనుకోని సంఘటన వల్ల ఏనుగు దిక్కు తోచక చాలా బాధపడింది. ఆ శబ్దానికి అరణ్యంలో జంతువులన్నీ కలవరపడ్డాయి. దిక్కు తోచక దిక్కుకు పరిగెత్తాయి. ఆ బాధను భరించలేక ఏనుగు కనబడ్డ చెట్టుకు తన తలను బాదుకోసాగింది. అయినా తన తల నొప్పి తగ్గలేదు. తన ఈ బాధ భరించలేక చావడం ఖాయం, నేను చచ్చినా పాము మాత్రం బతకకూడదు అని తన తొండాన్ని మెలిపెట్టింది. వెంటనే తను పక్కనే ఉన్న పెద్ద బండకేసి తల బాదుకుని ఆ ఘటనలో లోపలున్న పాము చనిపోయింది. ఏనుగు తల పగిలి రక్తపు మడుగులై పడిపోయింది. ఉత్తర క్షణంలో పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. వారిని ఆశీర్వదించి అవి రెండు ప్రథమగణాలుగా మారిపోయాయి. ఆ ప్రథమగణాలు శివపార్వతులను ఎన్నో రీతులుగా స్తుతించి ప్రార్థించారు. స్వామి, మాకు ఈ జన్మలు చాలు, నీలో ఐక్యం చెందాలి, మా పేర్లు చిరస్థాయిగా నిలిచిపోయేటట్లు చెయ్యి అని శివయ్యను ప్రార్థించాయి. అందుకు సంతోషించిన పరమశివుడు అలాగే అని వరమిస్తాడు. ఇలా కృతయుగంలో సాలీడు, త్రేతాయుగం ద్వాపరయుగంలో పాము ఏనుగులు పేరు వచ్చేలా శ్రీ హాలహస్తి అని పేరు కూడా ఏర్పడింది. శివపార్వతులు సైతం శివలింగంలోకి ప్రవేశించారు. మూడు మూగజీవులు మూడు గుణాలుగా ప్రతీకలుగా సాలీడు సత్వగుణాన్ని, పాము ఏనుగు రజోతమో గుణాలుగా కలిసి ఉన్నాయి. ఇలా శ్రీ కాళహస్తి క్షేత్రం పరమశివుడు క్షేత్రంగా ఈశ్వరుడిగా ప్రసిద్ధికెక్కింది. కాశీలో మరణిస్తే పుణ్యం, కాళహస్తిలో కాలు మోపితే పుణ్యం అని ఆనాడే శివయ్య నిర్ణయింపబడ్డాడు. ఈ శివరాత్రి రోజున ఈ శివయ్య కథలు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ పరమశివుడి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.